కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలో బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్య విజయం సాధించడంతో ఆ పార్టీ వర్గాల్లో సంబరాన్ని అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఓపెన్ జీప్ లో కార్యకర్తలతో కలిసి వెళ్లారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సంజయ్ మాట్లాడారు. అంతకుముందు బీజేపీ కార్యాలయం ఎదుట టపాసులు పేల్చగా టెంటుపై నిప్పులు పడడంతో చిన్నగా మంటలు చెలరేగింది. గమనించిన కార్యకర్తలు నీళ్లు చల్లి చల్లార్చడంతో ప్రమాదం తప్పింది.
ఈ డిమాండ్లన్నీ కూడా మేము ప్రజలతో ఒకరు తీసుకుపోయినాం కాబట్టి, ఉపాధ్యాయులు తీసుకుపోయినాం కాబట్టి మీరు మాకు ఓటేసి గెలిపించండి, మా కొమరయ్య గారిని గెలిపించండి, మా అంజిరెడ్డి గారిని గెలిపించండి.
అలా ఏం పంపిండు చూడు ఒకసారి. అక్షయ్ పంపిండా? అక్షయ్ పంపిండా?
భారతీయ జనతా పార్టీ దమ్మెందో చూపెడతాం. మా కొమరయ్య గారు మామూలు వ్యక్తి కాదు, చూస్తే సిన్సియర్గా ఉంటాడు. కానీ శాసన మండలిలో మా కొమరయ్య గారు నోరు తెరిస్తే ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పలేక గిల్ల గిల్లలాడ కొట్టుకునే పరిస్థితి. వీళ్ళందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్క వ్యక్తి కష్టపడి పనిచేస్తాం కాబట్టి కార్యకర్తలు పచ్చీస్ ప్రభారి పేరుతోని ఇంటికి తిరిగి కాబట్టి ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క ఉపాధ్యాయుని కనీసం మూడు సార్లు కలిసి నమస్కారం చేసి జై శ్రీరామ్ అని చెప్పింది కాబట్టి ఈ విజయం సాధ్యమైంది. కాబట్టి ఈ విజయం ఇక్కడితో ఆగిపోదు.
కాబట్టి స్టేట్ గవర్నమెంట్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో టీచర్లందరినీ మోసం చేసింది, చాలా ప్రాబ్లమ్స్కు దారితీసింది. కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. కాబట్టి టీచర్లందరూ నా మీద నమ్మకం ఉంచి గెలిచినందుకు నేను, మా భారతీయ జనతా పార్టీ, మా ఎంపీలు, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీ అందరం కలిసి మీ సమస్యలను కంటిన్యూగా పోరా పోరాడుతుంటాము. ఇంతవరకు.